గత మూడు నాలుగు వీడియోస్ నుండి చెప్తున్నానండి, రేట్లు అనేవి పెరగబోతున్నాయండి. రేట్లు పెరిగాయండి, కానీ ఎండి సార్ అయిన సుందర్ సార్ మనకి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు చాలా ఆఫర్స్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. డీటెయిల్స్లోకి వచ్చేస్తే నూట ఇరవై ఒక గజం ప్లాటు కేవలం లక్ష అరవై వేల రూపాయలు మాత్రమే అండి. ఇది రెగ్యులర్ ప్రైజే అండి. మనకి ఇక మూడు వందల మూడు గజాల నుండి ఆఫర్స్ అనేవి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. మూడు వందల మూడు గజాలు వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు లక్షలు అయితే ఉందండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అయితే మనకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి అయితే వస్తుందన్నమాట. అండ్ మీరు ఈ మూడు వందల మూడు గజాలు తీసుకున్నట్లయితే మిక్సీ గ్రైండర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అండ్ టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే కంపెనీ వాళ్ళే మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసిస్తారు. అండ్ టూ గ్రామ్స్ గోల్డ్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఆరు వందల ఐదు గజాలు వచ్చేసి మనకి ఎయిట్ ల్యాక్స్ అయితే పెరిగిందండి. కానీ ఆఫర్ ప్రైస్ అయితే మనకి ఏడు లక్షల యాభై వేలకి అయితే ఇస్తున్నారండి. అండ్ దీన్ని మీరు ఆరు వందల ఐదు గజాలు తీసుకున్నట్లయితే ఎల్సిడి టీవీ ఫ్రీగా ఇస్తారు. ఇది కూడా మీరు టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు టూ గ్రామ్స్ గోల్డ్ ఫ్రీగా ఇస్తారు. రిజిస్ట్రేషన్ కూడా కంపెనీ వాళ్ళే చేసిస్తారండి. ఇక దీంట్లో ధమాకా ఆఫర్ ఏంటంటే అండి, మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి. దీంట్లో మీరు టూ పాయింట్ ఫైవ్ గుంటాస్ తీసుకున్నట్లయితే నాలుగు లక్షలు మనకి లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కడితే సరిపోతుంది. మిగతా టెన్ ఈఎంఐస్లో పే చేసుకోవచ్చు. అండ్ మనకి సిక్స్ జీరో ఫైవ్ తీసుకున్నట్లయితే టూ ల్యాక్స్ పే చేస్తే సరిపోతుంది. మిగతా మనకి టెన్ ఈఎంఐస్లో అయితే పే చేసుకోవచ్చు అండి. ఇవన్నీ ఆఫర్స్ కోసం డైరెక్ట్గా మీరు ఎండి సార్ అయినా సుందర్ సార్తో అయితే మాట్లాడుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నేను డైరెక్ట్గా ఎండి సార్ నెంబర్ ఇచ్చేస్తున్నాను. ఈ సైట్ విజిటింగ్ అనేది మీరు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి. క్యాబ్ మీ ఇంటి ముందుకు వస్తుంది, మిమ్మల్ని పిక్ చేసుకుని మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేస్తుందండి. ఇక ఆఫర్స్ అప్పుడే అయిపోలేదండి. దీంట్లో ఒక రీసార్ట్ అయితే ప్లాన్ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. దాంట్లో స్విమ్మింగ్ పూల్ వస్తుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది, బ్యాడ్మింటన్ వస్తుంది, బాక్స్ క్రికెట్ వస్తుంది, అండ్ మనకి కాటేజెస్ వస్తాయి. అండ్ ఈ ఈ ఏదైతే రీసార్ట్కి మీకు మెంబర్షిప్ కార్డ్ అనేది లైఫ్ టైం మెంబర్షిప్ కార్డ్ అనేది మీకు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా మీరు దీంట్లో ప్లాట్ తీసుకుంటే టూ ఇయర్స్కి మీకు రిటర్న్స్ అనేవి వస్తాయండి. ఎలాగంటే దీంట్లో ఫామ్ ల్యాండ్ కాబట్టి జామ, నేరేడు అండ్ కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్, కొన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే వేస్తున్నారండి. టూ ఇయర్స్కి అవి క్రాప్ వస్తే మనకి దాని నుండి రిటర్న్స్ అనేవి కూడా రాబోతున్నాయండి. ఇంకా అంతేకాకుండా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుందండి. సో మీరు ఒక్క ప్లాట్ తీసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. కేవలం లక్ష అరవై వేల రూపాయల నుండి అయితే స్టార్ట్ అవుతుంది ప్లాట్ కాస్ట్ దీంట్లో. సో అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. ఇక డెవలప్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే నిమ్స్కి అతి దగ్గరలో ఉంటుందండి. నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చర్ జోన్ అండి. ఇది మనకి పదమూడు వేల ఎకరాల్లో వస్తున్న ఒక పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. దీన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ వాళ్ళు చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుండి నాందేడ్ వరకు సిక్స్ లైన్ హైవే చేసేసారు ఆల్రెడీ. ఈ నాందేడ్ హైవే నుండి నారాయణ ఖేడ్కి మనకి ఫోర్ లైన్ హైవే అయితే చేస్తున్నారు. నారాయణ ఖేడ్ చుట్టుపక్కల మనకి ఒక త్రీ హండ్రెడ్ ఎకర్స్లో మనకి అర్బన్ పార్క్ చేస్తున్నారు. అండ్ ఒక బైపాస్ రోడ్ ఇస్తున్నారు. చాలా డెవలప్మెంట్ అయితే అవబోతుందండి. దగ్గరలో మనకి బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. లిమిటెడ్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే ఆఫర్స్ చాలా ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా ప్లాట్స్ అనేవి క్లోజింగ్ అయిపోతాయండి. సో మీకు నచ్చిన ప్లాట్, మీరు మెచ్చిన ప్లాట్ తీసుకోవాలంటే ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్కసారి ఆలోచించండి. Thank you for watching this video. Jai Hind, bye bye.